హలో వెల్కమ్ టు అదర్ ఎపిసోడ్ ఆఫ్ రామోయిజం సింపుల్ గా పాయింట్ లో వద్దాం ఆర్ త్రీ థింగ్స్ రూలింగ్ ది వరల్డ్ అంటూ ఉంటారు మనీ పవర్ అండ్ సెక్స్ ఇవాళ డబ్బు గురించి మాట్లాడదాం డబ్బు ఎవరికి చేయొచ్చు చెప్పండి ఎవరికి కాదు వర్మగారు ఏమంటారు డబ్బు గురించి తెలుసుకుందాం మీ పాట గుర్తొస్తుంది చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి మీకు బంధువా లేకపోతే దుష్మణ డబ్బు అనే ఒక దాని మీనింగ్ అంటే అంటే నేను అప్కో మన చిన్నప్పుడు అంటే మనకి ఇస్తారు ఖర్చు పెడతాం అదే నేను ఖర్చు పెట్టినప్పుడు అంటే నేను సంపాదించిన అప్పుడు నేను చెప్పేది నాకు శివా సినిమాకి ఒక పర్టికులర్ అమౌంట్ నాకు ఇచ్చారు రెమెండేషన్ అది మా గ్రాండ్ ఫాదరు నన్ను ఎక్కడో ఒక ఒక ప్లాట్ కుక్కట్పల్లిలో ఎక్కడో ప్లాట్ కొనుక్కుని అది పెట్టుకో అని చెప్తే నేను దాన్ని తీసుకెళ్ళి ఒక అద్దీ ఆఫీస్లో ఫర్నిచర్ ఖర్చు పెట్టాను మొత్తం సో ద పాయింట్ ఏంటంటే ద మనీ ఫర్ మీ ఈజ్ నాట్ అబౌట్ సెక్యూరిటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ ఇన్సెక్యూరిటీలో నుంచి డబ్బులు సంపాదించాలి అక్కడ పెట్టేసుకోవాలి ప్రాపర్టీస్ కొనేసేయాలి అని అనే ఆస్పెక్ట్ ఉంటుంది ఎందుకంటే రేపు ఉండదేమో రేపు పొద్దున్న నాకున్న టాలెంట్ ఉండదేమో లేకపోతే ఇంకోటి ఉండదేమో అని ఒక ఫియర్ సైకోసిస్ నుంచి వస్తుంది కదా సో నేను మా గ్రాండ్ ఫాదర్ ఎలా అంటే ఇప్పుడు ఈ లక్ష రూపాయలు బ్యాంకులో పెడితే రికరింగ్ డిపాజిట్ ఏదో అలాంటి స్కీమ్లు ఏవి ఉంటాయి ఏడు సంవత్సరాల తర్వాత అది రెండు లక్షలు ఏదో ఎంత అవుతుంది సంథింగ్ లదర్ ఆ టైంలో నేను చెప్పేది నేను ఆ లక్ష రూపాయలు ఇవాళ ఖర్చు పెట్టేసి రేపు చూస్తే వస్తుంది రేపు వస్తుంది అనే అంటే ఒక ధీమా అవచ్చు కాన్ఫిడెన్స్ ఓవర్ కాని వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూనో సో ఇన్ ఎఫెక్ట్ వాట్ ఐమ్ ట్రైన్ టు సే ఫర్ మీ మనీ ఈజ్ ఎ మీన్స్ ఇట్స్ నాట్ ద ఎండ్ డబ్బుతో ఏం చేయాలి అనేది ఇంపార్టెంట్ కానీ డబ్బు డబ్బు షుడ్ నాట్ బి ద ఎండ్ అనేది నా కాన్సెప్ట్ డబ్బు అయితే అవసరం జీవితంలో ఎందుకంటే డబ్బు ఎందుకు అవసరం అంటే డబ్బు ఇస్ నథింగ్ బట్ పవర్ సివిలైజ్డ్ టర్మ్స్లో మీకు డబ్బు అనేది ఇట్ ఇట్ ఈస్ ఎ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ ఇప్పుడు డబ్బు అనేది ఎలా స్టార్ట్ అయి ఉంటుంది అడవులో ట్రైబల్స్ ఉంటారు వాళ్ళు వెళ్ళి వేటకు వెళ్తారు వేటకు వెళ్ళి ఒక జంకును ఏదో చంపి దాన్ని తినేసి పడుకుంటారు అలా అన్ని యానిమల్స్ ప్యాక్ యానిమల్స్ అన్నీ అవి చేస్తాయి సింహాలు కానీ పులులు కానీ అలాంటివన్నీ అప్పుడు ఒక్కడికి ఒక ఐడియా వచ్చింది ఏంటి నేను చిన్న ప్లాంట్స్ పెట్టి దాంట్లో నుంచి ఏదో పండిస్తాను అనుకున్నాడు సో ఆడు వేటకి వెళ్ళడానికి వీళ్ళదు ఇంకా వాడికి వచ్చిన ఐడియాని సపోర్ట్ చేయడానికి వేరే వాళ్ళు కూడా వాళ్ళ పనులు మానేసి వీడు వీడు ఏదైతే అంటున్నాడో వాడి కోసం వీళ్ళు పనిచేయాలి వాళ్ళు చేయడానికి ప్రతిఫలం అనేది వాడు ఇవ్వాలి అప్పుడు ఎర్లియర్ టైమ్స్లో ఒక బార్టర్ సిస్టంలో నువ్వు ఇది చేస్తే అది ఇస్తాను అనేది స్లోగా ఎవల్యూషన్లో కన్వర్ట్ అయ్యి డబ్బు అనేది ఇన్వెంట్ చేశారు సో అప్పుడు నేను ఒక ఫలానా మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తున్నానంటే వెయ్యో పదివేలు వాడవర్ వాడి దగ్గర ఉన్న టైం కానీ వాడు నా కోసం చేసిన ఒక ఎఫర్ట్ కానీ దాన్ని ఒక వెలగడుతున్నాను సో ఇట్ బికమ్స్ ఏ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ సో ఎనర్జీ అనేది లేనప్పుడు మనం అసలు బతకలేము కాబట్టి డబ్బు అనేది అవసరం అవసరం అనేది పక్కన పెట్టిన తర్వాత ఎందుకు అవసరం అనేది నేను చెప్పేది నేను చెప్పింది దాన్ని దాచుకోవటానికి కాదు దాన్ని పొటెన్షియల్ ఎనర్జీ లాగా ఉంచకూడదు దాన్ని కన్వర్ట్ చేయాలి ఎనర్జీ అవ్వాలి సమాజంలో వాట్ ఫియర్ ఇన్సెక్యూరిటీ అంటే చిన్న ఎగ్జాంపుల్ రాజా అన్న కజిన్ కజన్ ఒకటి ఉన్నాడు వాళ్ళ ఫాదర్ ఇస్ వెరీ రిచ్ మ్యాన్ వాళ్ళు కార్ కొనుక్కుని కార్ కొనుక్కుని దాన్ని టార్పాలిన్ క్లాత్ వేసి కప్పేసి దాన్ని బయటికి తీయకుండా వీళ్ళు మాత్రం బస్సులో తిరిగారు ఎందుకంటే ఒక వాల్యుబుల్ ప్రోడక్ట్ దాన్ని దాన్ని ముట్టుకోకూడదు బయటకి తీయకూడదు పడిపోతుంది అనేది అదే అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎంత డబ్బు ఉంటే ఏంటి పాయింట్ అసలు నేను ఒకరోజు కారు కొనుక్కుని దాన్ని దాసి చేసుకుని మీరు ఆటోలోని బస్సులో దిగటం డబ్బులు ఉన్నదే ఖర్చు పెట్టాను కాకపోతే డబ్బులు వాల్యూ అండి అని చెప్పా అంటే ఆయన అన్నారు రాజా ఫాదరు మా గ్రాండ్ ఫాదర్ అలా ఆలోచిస్తే మా ఫాదర్ దగ్గర ఉండియా మా ఫాదర్ ఆలోచిస్తే నా దగ్గర ఉండియా నేను అలా ఆలోచిస్తే రాజా దగ్గర ఉండియా అని చెప్తే నేను ఏమన్నానంటే ఇప్పుడు రాజాకి నాలాంటి కోడికోడు పుట్టాడు అనుకోండి మేము మొత్తం నాలుగు తరలు ఎదవలేకపోతారు కదా ఎందుకు నేను మొత్తం ఖర్చు పెట్టేస్తాను మీరు వాళ్ళు సేవ్ చేసి మీ ఫాదర్ ఇచ్చి మీ ఫాదర్ సేవ్ మీకు ఇచ్చి మీకు సేవ్ చేసి రాజాకి ఇచ్చింది మొత్తం అవగొట్టేస్తాను అప్పుడు ఎదవారు ఎవరైనాట్టు సో ద పాయింట్ పాయింట్ ఫర్ మీ ఇస్ దట్ సో ఇట్ ఈస్ పవర్ మనీ ఈస్ నథింగ్ బట్ పవర్ మేక్ థింగ్స్ హ్యాపెన్ విత్ ద పవర్ ఆఫ్ మనీ ఈస్ వాట్ ద గ్రేట్నెస్ ఆఫ్ ఇట్ షుడ్ బి సో నాట్ టు కీప్ ఇట్ హోమ్ దట్ మోర్ మనీక్వల్ టు మోర్ పవర్ హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడెడ్ యూజ్ ఇట్ అంటే ప్రొవైడెడ్ యూర్ ఎంప్లాయ్ ద మనీ యుర్ కన్వర్టింగ్ ఇన్ టు ఎనర్జీ మీరు బ్యాంక్లో ఉంటుంది బ్యాంక్ ఈజ్ నాట్ పవర్ఫుల్ ఇట్ ఈస్ జస్ట్ స్టోరింగ్ ద మనీ దాని అప్లికేషన్లో మీరు పెట్టినప్పుడు దాంట్లోంచి మీరు వర్క్ జనరేట్ చేసినప్పుడు దాంట్లోంచి మీరు ఒక ప్రోడక్ట్స్ జనరేట్ చేసినప్పుడు ఒక ఒక వర్క్ ఫోర్స్ క్రియేట్ చేసినప్పుడు దట్ ఈస్ వెన్ ఇట్ ఈస్ సో మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తాను ఎల్లయ్య అయ్య డబ్బులు ఉన్నాయి కానీ బ్యాంక్లో దాచుకుని కోటేశ్వరుడు పుల్లయ్య బోల్డ్ డబ్బులు ఉన్నాయి ఖర్చు పెడుతున్నాడు విత్సలు కూడా ఖర్చు ఖర్చు పెడుతున్నాడు మల్లయ్య డబ్బులు లేవు కానీ ఇన్నర్ పవర్ చాలా ఉంది తన శక్తిని నమ్ముకుంటాడు ఇన్నర్ పవర్ అంటే ఏంటి మీనింగ్ ఏంటి ఇన్నర్ పవర్ అంటే కావాలంటే అప్పుడు చెప్తాను ఇప్పుడు సపోజ్ ఒక అంటే ఐఎమ్ జస్ట్ గివిన్ ఎగ్జాంపుల్ ఒక కుక్క ఉంది అనుకోండి ఆ కుక్క అరుస్తుంది లేకపోతే అక్కడ పడుకుంటుంది ఏదో దొరికితే తింటుంది దానికి డబ్బుతో సంబంధమే లేదు ఎందుకంటే దట్ డజంట్ హ్యావ్ ద ఐక్యూ లెవెల్ ఆఫ్ ట్రైంగ్ టు యూజ్ సమ్థింగ్ సింహంకే అవసరం లేదు యూనో దానికి పవర్ ఉంది సింహంకి మనం అంత పవర్ ఉంది కానీ దాన్ని మీరు డబ్బుతో కొనలేదు డబ్బు దట్ కాన్ డూ ఎనీథింగ్ సో దట్ ఈస్ అ పవర్ విచ్ ఈస్ డిఫరెంట్ ఒక ఇన్హెరెంట్ క్వాలిటీలో ఇన్హెరెంట్ నేచర్లో ఉన్న పవర్కి ఒక మ్యాన్ క్రియేటెడ్ వెల్త్ అనే మనీ అనే పవర్కి ఉన్న డెఫినేషన్ వేరే ఎందుకంటే మనీకి పవర్ ఎప్పుడు వస్తుంది యు ఆర్ కన్వర్టింగ్ అదర్ పీపుల్స్ ఎనర్జీ టు వర్క్ ఫర్ యూ రైట్ దట్ దట్ ఈస్ ద ప్రిడామినెంట్ థింగ్ మీరు మీ పవరే మీరు వాడుకోవాలనుకున్నప్పుడు డబ్బు అవసరం లేదు వేరే వాళ్ళు మీకోసం పనిచేయాలనుకున్నప్పుడు డబ్బు అవసరం లేదు అంటే సినిమాలు తీయడం వేరే వాళ్ళు పని చేయడం మినహా బిజినెస్ పెట్టడం ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ మనీ ఎవెన్చువలీ వేరే వాళ్ళ పొటెన్షియల్ని మీ దగ్గరికి మీకు కావాల్సిన విధంగా మార్చుకోవడం ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటాను ఇల్లు కట్టుకుంటానికి నేను కాంట్రాక్టర్ లేకపోతే మటీరియల్లో అవన్నీ వాళ్ళందరూ కలిసి పని చేసి ఆ పని చేసి నాకు ఒక ఇల్లు కట్టేస్తున్నారు దానికోసం నేను వాళ్ళకి డబ్బేస్తున్నాను సో ఐఎమ్ కన్వర్టింగ్ అదర్ పీపుల్స్ ఎనర్జీ ఫర్ మై బెనిఫిట్

సంథింగ్ అబౌట్ ఇట్ టర్న్స్ మీ ఆఫ్ అది ఏంటో నాకు నాకు అదొక మెంటల్ బ్లాకా ఏంటని నాకు కూడా అర్థం కాదు ఐ హేట్ లుకింగ్ అట్ అకౌంట్స్ ఐ హేట్ లుకింగ్ ఎనీథింగ్ టు డూ విత్ మనీ యూనో చాలా ఆలోచించిన తర్వాత నాకు ఒకే ఒక సొల్యూషన్ ఏమి వచ్చిందంటే నా మెంటాలిటీకి ఐ యూస్ టు హేట్ మ్యాథ్స్ స్కూల్ కాలేజ్లో మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ అస్సలు నాకు నచ్చేది కాదు అదొక రీజన్ అని అనుకుంటున్నాను బికాస్ డబ్ల్యూ ఈజ్ కనెక్టెడ్ టు అకౌంట్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఎన్ వే సో నా వెల్త్ ఏంటి అప్పుడు నాకు మనీ లేదు నాకు ఐడియాస్ ఉన్నాయి బట్ ఐడియాస్ ఆల్సో బికమ్ ఏ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ నాకు ఐడియా వచ్చినప్పుడు దాట్ జనరేట్స్ మనీ ఫర్ ది మేకింగ్ దట్ ఇన్ టు ఏ ఫిజికల్ ఐంటిటీ సో నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉండో నా దగ్గర ఏమి ఉండో నాకు ఎప్పుడైనా ఒక ఎనర్జీ అంటే ఇంతగా నన్ను డబ్బు ఇస్తే ఎనర్జీ వస్తుంది కాబట్టి నా ఐడియా ఇస్తే నాకు ఎనర్జీ వస్తుంది సో మై మనీ ఈజ్ మై ఐడియాస్ డబ్బులు ముప్పై ఏళ్ళలో చూడలేదని చెప్పారు మీకు డబ్బులు ఇవ్వరా మీరు డైరెక్ట్ చేసినప్పుడు అంటే నేను ఎవరెవరు చూస్తూ ఉంటాను నా ఆఫీస్లో నాకు నాకు చెక్ డ్రాఫ్ట్కి తేడా తెలియదు నాకు ఏంటో తెలియదు నాకు అసలు మీకు చికాక తప్ప ఆ ఇష్టం లేదు డబ్బు అంటే నేను ఇంకొక ఎపిసోడ్లో చెప్పాను యాజ్ లాంగ్ యాజ్ ఐ గెటప్ ఇన్ ద మార్నింగ్ నిద్రపోయే వరకు ఆ రోజు నేను తలుచుకుంటే అది చేయగలిగితే దానికి కావాల్సిన ఎనర్జీ నాకు నా ఐడియాస్ నుంచి వస్తుంది నాకున్న వాట్ ఎవర్ వర్క్ కెపాసిటీ నుంచి వస్తుంది దాని నుంచి వస్తుంది దానికి ఏదో మనీ అవసరమైతే వేరే వాళ్ళు చూస్తారు నేను అసలు పట్టించుకున్నది మీరు అదృష్టం అందరికీ అదృష్టం ఉండదుగా నా పాయింట్ ఏంటంటే మా గ్రాండ్ ఫాదరు ఆయన అరవై ఏడులో డెబ్బై ఏడు అప్పుడు ఇంకా డబ్బులు ఎక్కడెక్కడ ఎక్కడ రోజు మన స్కీమ్లో వేయాలంటే పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు నా దగ్గర ఇది ఉండదు రేపు పొద్దున్న డబ్బు లేకపోతే నేను నాకు తిండి ఉండదు లేకపోతే ఇంకేదో అవ్వదు అన్న భయంతో బతకటం కన్నా భయంతో బతకటానికి మీనింగ్ ఏంటి నా పాయింట్ అది రేపు ఉండదేమో రేపు ఇల్లు నిలిపోతుందేమో అని అనే దాంట్లో మీరు కంటిన్యూస్గా ఏమి చేయకుండా దాన్ని దాసేసి డిపాజిట్లు పెట్టి ఎఫ్డీలో పెట్టేస్తే పెట్టేస్తే అలాంటప్పుడు బతకడాల్సిన అవసరం ఏంటండి అంటే అసలు కేర్ అంతే కాదు ఇది కదా నేను కాలేజీలో ఉన్నప్పుడు మా ఫాదర్ నాకు నాలుగు వందల రూపాయలు పంపించారు ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ రోజుల్లో ఆబ్వియస్లీ మెస్బిల్లో అని రకరకాల వాటెవర్ అది నేను మొత్తం ఫస్ట్ డే కచ్చిపెట్టండి తర్వాత ఏం చేసేవారు ఐ డోంట్ నో వెళ్ళిపోయింది లైఫ్ అలాగే అంటే అప్పుడు ఇంకొక్కలాగే రోడ్ మీద పడి తిరగటమే కుక్క బతుకు బతుకుతుంది కదా కుక్క బతికి మనం ఎందుకు ఏదో నా ఫ్రెండ్సో ఇదో అదో వాట్ ఎవర్ సంథింగ్ విల్ హ్యాపెన్ ఎవ్రీబడీ ఈజ్ అ లైఫ్ యూనో సో ద పాయింట్ ఈస్ ఆ రోజు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తోటి నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళి బియర్ తాగి చికెన్ బిర్యానీ తిని సినిమాకి ఐదు సార్లు చూసి వడెవర్ అలాంటివి చేసి ఆ పవర్ సేపు దాన్ని సేవ్ చేయకుండా రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి చూసుకుందాం లేదు తర్వాత ఆప్షన్ బి నాకు రేపు ఉంటాను ఇవాళ బతికితే చాలు నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టి లేదా ఆప్షన్ సి మళ్ళీ అవసరం అయితే నాన్నే పంపిస్తారు ఏముండేది వాట్ వుడ్ గో నాన్న పంపిస్తాను ఎప్పుడు ఐ యాజ్ లాంగ్ యాజ్ యువర్ యువర్ అంటే ఇప్పుడు ఎనర్జీ ఉంది డబ్బు అంటే కన్వర్టబుల్ ఎనర్జీ ఉంది సో లైఫ్ అనేది నా టైం వెళ్ళిపోతుంది ఐ వాల్యూ టైమ్ ద మోస్ట్ ఎందుకంటే మిగతా వస్తే వెళ్తే కానీ టైం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది సో ఆ టైంలో నాకు ఒక ఎంజాయ్ చేసే ఒక పరికరం నా దగ్గర ఉందంటే నేను ఎంజాయ్ చేస్తాను బికాజ్ ఐ వాంట్ లివ్ మై లైఫ్ ఇంటెన్స్లీ అండ్ అట్ దట్ టైం దాని తర్వాత మధ్యాహ్నం రాత్రి ఏంది చూద్దాం అండ్ ఇట్ ఇట్ వర్క్స్ వర్క్ ఫర్ మీ అట్లీ వచ్చినప్పుడు క్రాస్ చేస్తే చాలు వచ్చినప్పుడు చూసుకుందాం ఎప్పుడైనా ఘోరమైన డబ్బులు లేకపోవడం పరిస్థితి మీకు వచ్చిందా దానికి రీజన్ ఏంటంటే పరిస్థితి వచ్చి ఉండొచ్చు బట్ నేను అలా తీసుకోను పరిస్థితిని ఎందుకంటే లైక్ ఎ సెడ్ ఐ ఆల్వేస్ ఐడెంటిఫై మై ఐడియాస్ యాజ్ ద మెయిన్ మనీ ఎప్పుడు నాకు డబ్బులు అవసరం అయితే నాకు ఐడియా వస్తుంది దానితో ఇట్లీ కమ్ బ్యాక్ సో అసలు అని చెప్పారు కదా డబ్బులు బతికేస్తా అని చెప్పి దాచుకోకూడదు అంటే నేను చెప్పేది ఏంటంటే ద పాయింట్ ఇస్ ద వర్డ్ దాచుకో దాచడం అనేది ఐ హావ్ ఎ ప్రాబ్లం మరి ఏమంటే యూస్ యూస్ షుడ్ థింక్ అబౌట్ మీరు సంపాదించిందో మీ దగ్గర ఉన్న డబ్బుని దాన్ని పొటెన్షియల్ ఎనర్జీగా కన్వర్ట్ చేయటంలో మీకు మీకు ఒక జీవితానికి ఒక అర్థం ఉంటుంది దాన్ని దాచుకోవటంలో దాని దానికి మీనింగ్ లేదు అని అది చెప్తున్నాను మీకు కోటి రూపాయలు రెండు కోట్లు వాళ్ళు వచ్చాయి సడన్గా లంప్ లంప్సమ్ పేమెంట్ ఒకటి వచ్చింది ఎక్కడ నుంచి దాన్ని వాళ్ళే ఖర్చు పెట్టలేరు కదా మీరు ఎక్కడ దాచాలి సి దాచటం అనేది దట్ దస్ ఇట్ కంప్లీట్ డిఫరెంట్ పాయింట్ దాచుకోవటానికి డబ్బు సంపాదించడం డిఫరెంట్

సో నా ఇప్పుడు నేను డబ్బు అనేది ఎనర్జీ కన్వర్షన్ అని చెప్పాను అప్పుడు ఎనర్జీ కన్వర్షన్లో నాకు సాటిస్ఫాక్షను నాకు ఒక సుఖం అలాంటి దానికి కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో నేను ఖర్చు పెడతాను కానీ ఇప్పుడు సపోజ్ నా దగ్గర కోటి రూపాయలు ఉందనుకోండి ఆ కోటి రూపాయలు పెట్టి నాకు చెత్త సినిమా తీయచ్చు ఎందుకంటే ఆ సినిమా చెత్త అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది కానీ నేను తీస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ నేను ఎంజాయ్ చేస్తాను సో ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టింది నా ఆనందం కోసం సో వేరే వాళ్ళకి నేను కేర్ చేయని వాళ్ళకో లేకపోతే నాకు నాకు మాత్రం ఎమోషనల్ కనెక్ట్ లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేది నాకు ఆనందం రాదు కాబట్టి నేను ఎప్పుడు దానం చేయను నేను నా లైఫ్లో ఎప్పుడు రూపాయి కూడా దానం చేయలేదు ఫ్రెండ్స్ కూడా ఎవరికి అసలు ఫ్రెండ్స్ లేరు కదా మీకు ఫ్రెండ్స్ ఎందుకంటే నా ఫ్రెండ్స్ దగ్గర నా ఫ్రెండ్స్ దగ్గర నా దగ్గర ఎక్కువ డబ్బు ఉండదు నేనే వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఓకే విత్ బోరింగ్ మనీ న్యాయం ఓకే విత్ ఇప్పుడు నాకు ఇచ్చేస్తే ఎందుకు సో మనీకి అంత మీరు ఒక చాలా ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇస్తూనే యూ ఆల్మోస్ట్ డిస్కార్డెడ్ ఇట్స్ ఓవర్ గ్లోరిఫైడ్ థింగ్ వర్డ్ అంతా ఇంపార్టెన్స్టాండ్ పవర్ ఆఫ్ మనీ నా పాయింట్ ఇంపార్టెన్స్ ఇట్ ఈస్ అన్ ఎనర్జీ ఇట్ ఇట్ మేక్స్ థింగ్స్ హ్యాపెన్ అంటే ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నాను నాకు మనీ అనేది డబ్బు ఉంటే మీకు టెరిఫిక్ మ్యూజిక్ సిస్టమ్ కొనుక్కుంటారు బెస్ట్ ఇన్ ద వరల్డ్ అని కొనుక్కుంటారు మ్యూజిక్ని ఎంజాయ్ చేసే మీకు మైండ్ స్టేట్ కానీ సెన్సిబిలిటీ లేకపోతే దట్ సిస్టమ్ మీన్స్ నథింగ్ అది ఉంటుంది అంతే అక్కడ అలా అక్కడ చాలా గొప్ప ధనవంతుడు ఒక పెద్ద బిల్డింగ్ ఇటాలియన్ ఫర్నిచర్ ఇది అది అన్ని అన్నీ ఉన్నాయి ఆయన పెద్ద ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్లో వచ్చి ఆయన వేల కోట్లు ఉన్నాయి అండ్ హీ విల్ బి స్లీప్ ఇన్ ద బెడ్రూమ్ విత్ ఇస్ ఫ్యాట్ అబ్నాక్షియస్ ఉమెన్ ఇంకా వాట్స్ అ బిగ్ డీల్ దానికి ఏంటి పెద్దది అని ఎందుకంటే ఆయన ఇల్లు కట్టింది బయట వాళ్ళకి ఆనందిస్తారు అండి అది ఇల్లు ఉంది ఆయన కానీ ఎవరికైనా మీరు కొనుక్కున్న తర్వాత మ్యాక్సిమం వన్ డేలో అలవాటు పడిపోతారు మీ దగ్గర ఉంది కారు అవ్వచ్చు ఇల్లు అవ్వచ్చు అది అవ్వచ్చు దాని తర్వాత మీరు ఉండే మనుషులు ఆ ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు అనే దాంట్లోంచి ఒక ఆనందం వస్తుంది కానీ ఆ ఆనందం లేనప్పుడు మీరు ఎంత డబ్బు ఉండే ఎంత పెద్ద ఇల్లు కారు గీరు అనే బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్న దాని మీద ఏమి జరగదు దాని దట్ డజన్ మీన్ అనేది అప్పుడు బీన్ గుడ్ సార్ అంటే అది మీకది వాళ్ళకి నేను నా ఓకే ఆబియస్లీ దట్ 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 గోస్ వితౌట్ అది సో అలాగే ఇప్పుడు నాకు ఈ మధ్యనే ఒక పెద్ద ఇల్లు కట్టుకున్న ఒక ఆయన మన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన ఇల్లు చూపించారు నాకు బయట థర్డ్ ఫ్లోర్ లో టెరఫిక్ స్విమ్మింగ్ పూల్ రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ ఉంది నేను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ లో ఇద్దరు బికినీ లో ఉన్న అమ్మాయి లేకపోతే పూల్కి అర్థమై లేదని చెప్పాను ఇప్పుడు మీ మీ భార్య ఫుల్ చీర కట్టుకుని కూర్చున్నారు ఇక్కడ రజ అంటున్నారు స్విమ్మింగ్ పూల్ ఏంటి దాని బ్యూటిఫుల్ థింగ్స్ నేను అడిగిన క్వశ్చన్ ఆయన కరెక్టే అన్నారు అది నా పాయింట్ సో నా పాయింట్ ఏంటంటే ఒక ఆర్ట్ అనేది ఒక ఫ్యాంటాస్టిక్ పూల్ థర్డ్ ఫ్లోర్ లో పెట్టుకున్నారు ఇది చేసారు అది అంతా కూడా మనకి వెస్టర్న్ కల్చర్ నుంచి అరువు వాళ్ళు ప్రతి ఏరియాలో కూడా బ్యూటిఫై చేస్తారు దే వోంట్ షై అవే ఒక బీచ్లో బినీరు వెళ్తుంది ఒక అమ్మాయి లేకపోతే ఇది కార్ ఉంది ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ చేసి రకరకాల మన గ్యాడ్జెట్స్ ఇవి కానీ ఉంటారు ఫోన్స్ కానీ ఇవి కానీ అటు అన్నిటితో ఒక కల్చర్ అది మనం కేవలం డబ్బులు ఉన్నాయి కాబట్టి అది కొన్ని పెట్టుకుంటాం దాన్ని ఎలా వాడాలో తెలియదు ఏం చేయలో తెలియదు అంత సో ఐఎమ్ నాట్ ఇంప్రెస్ నా పాయింట్ నేను ఎవరితో ఇంప్రెస్ అవుతానంటే వాడి దగ్గరున్న డబ్బులతో ప్రతి నివర్షం దాని ఎనర్జీగా కన్వర్ట్ చేసి వాడు హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటే వాడికి నేను చాలా ఇంప్రెస్ అవుతాను దట్ ఈస్ ద ఫండమెంటల్ కాదు కదా చాలా మంది చాలామంది డబ్బులు ఉన్నవాళ్ళు మాట వాళ్ళకి ఒక నాకు ఒకళ్ళు తెలుసు హీ హెడ్స్ హిస్ వైఫ్ ఈజ్ ఘాట్ అ బ్యూటిఫుల్ బిగ్ హౌస్ సో అట్ నా ఏం చెప్పాయంటే నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే నాకు ఇల్లు కనిపించి హారర్ సినిమాకి ఎలా స్లోగా కెమెరా వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది ఎందుకంటే ఇంట్లో ఎవరు ఉందో తెలిసిన ఎవరు తన భార్య ఆ భార్య అంటే వీడికి పడదు సో దట్ హోల్ హౌస్ మీన్స్ బికమ్స్ నథింగ్ ఇన్ ఇన్ ద కాన్సెప్ట్ నాకు తెలియని వాళ్ళకి బయట నుంచి ఎక్స్ట్రాడినరీ హౌస్ అది మీరు సినిమాలు చేయడానికి తప్ప మీకు డబ్బులు అవసరం లేదు యాక్చువల్లీ సినిమాలు ఒకటే అవ్వచ్చు ఏదైతే నాకు ఆనందం ఇస్తుందో దానికి సినిమా ఒకటే అవ్వకపోవచ్చు వేరేది కూడా అవ్వచ్చు చాలా చాలా ఉంటాయి ఇప్పుడు చాలా మందికి సెక్యూరిటీ ఆనందం ఇస్తుంది యువర్ రైట్ అప్పుడు అది ఇన్సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు డబ్బులు ఉంటే పర్లేదు నేను సెక్యూర్ గానే ఉంటాను అన్నది అది సో అది ఇన్సెక్యూరిటీ అనేది డిఫైన్ చేయకపోతే సెక్యూరిటీ ఆనందం అనేది దాని కరెక్ట్ కాదంటున్నాను ఇన్సెక్యూరిటీ అంటే బేసిక్గా అది అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఒక ఫైనాన్షియల్ ల్యాండర్ ఒక వందల కోట్లు వస్తుంది కానీ ఎంతసేపు అవతర వెయ్యి కోట్లు ఉంది నాకు లేదు లేకపోతే ఇది పోతుందేమో ఉన్నదే లేకపోతే ఇది అవుతుందేమో కంటిన్యూస్గా బరి ఉంటారు ఎందుకంటే తనకి చే వేరే పని తెలీదు వేరే చేయడానికి మైండ్ సెట్ లేదు ఆ మనిషికి అప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది ఇప్పుడు మా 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 పెదనాన్న ఈ వాజ్ వెరీ రిచ్ మ్యాన్ అంటే మా ఫ్యామిలీస్తో కంపేర్ చేస్తే ఆయనకు ఆ రోజుల్లో నేను చెప్పేది నేను టెన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయనకి ఏదో కోటి రూపాయలతో ఆశ ఉంది ఆయన ఏమో సైకిల్ మీద వెళ్తారండి షాప్కి సో మీ సైకిల్ మీద వెళ్ళి లేకపోతే అలాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మీ కోటి రూపాయలు ఉంటే ఏంటి పది లక్షలు ఉంటేయండి పదివేలు ఏంటి దాచుకోవడం స్టింజీగా ఉండడం ఇంకోటితో కంపేర్ చేయడం అనేది తప్పు కానీ డబ్బు వల్ల వచ్చిన క్వాలిటీస్ కాదు ఆల్ దిస్ అగైన్ ఇస్ కమింగ్ బ్యాక్ టు వన్ ఫండమెంటల్ థింగ్ ఫస్ట్ మనం డబ్బుని ఎలా డిఫైన్ చేస్తాం డబ్బు అనేది మీ దగ్గర ఉంది ఉందిస్తే మీరు బట్టలు కొనుక్కోవచ్చు లేకపోతే ఇది చేయొచ్చు ఇల్లు కట్టుకోవచ్చు లేకపోతే ఇలాంటి రకరకాలు ఇట్ ఈస్ టు ఐ బై ఇట్ సెల్ఫ్ ఇట్స్ పేపర్ ఇట్ డజన్ హెవ్ ఎనీ వాల్యూ బట్ ఆర్ కన్వర్టింగ్ ఇట్ ఇంటూ సంథింగ్ ఎల్స్ యూ వాంట్ మీకు అదొక సొలిఫికేషన్ ఉండాలి దాంట్లో ఈ మార్కెట్ లో మీకు ఏం లేవు అనుకోండి మీరు నోట్లు కట్టలు ఉంటే హౌ డస్ ఇట్ మేక్ ఇట్ డిఫరెన్స్ ఇట్ డజన్ మేక్ ఇట్ డజన్ మీన్ ఉన్న సాలిడ్ ఎలిమెంట్స్ ఏదైతే ఉన్నాయో మీకు ల్యాండ్ ఇది అది అలాంటి మీరు తెచ్చుకోవడానికి మీకు ఒక మెటీరియల్ కన్వర్టర్ ఉంది ఇక్కడ అది కూడా ఫ్రాంక్ గా చెప్తే యా ఐ am agreeing with you on this point ఒక పద 10 భూమి ఎక్కడో సిటీ బయట ఉంటే హౌ డస్ ఇట్ మేక్ ఎ డిఫరెన్స్ టు Somebody who is living in their house ంగ్ సో సో నా పాయింట్ ఏంటే బట్ ఇప్పుడు ఐ అడ్మైర్ పీపుల్ లైక్ అంబానీస్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏం చేస్తున్నారు దే ఆర్ కన్వర్టింగ్ ద వెల్త్ ఇంటూ మ్యాసివ్ అమౌంట్స్ ఆఫ్ ఎనర్జీ దే వాట్ ఆర్ కాల్డ్ వెల్త్ క్రియేటర్స్ క్రియేటర్స్ ఏంటంటే మీకు ఏంటి ఎనర్జీ లేకపోతే ఇదో ఫ్యాక్టరీ ప్రోడక్ట్స్ ఇవన్నీ చేసి దే ఆర్ ఎంప్లాయింగ్ ద మనీ టు మేక్ థింగ్స్ హ్యాపెన్ సో అప్పుడు వాళ్ళు వాళ్ళు ఏంటి దే ఆర్ మేకింగ్ ద మనీ కైనటిక్ ఇట్ కైనక్

ఐఎమ్ నాట్ ట్రైంగ్ టు క్రిటిసైజ్ సెంబీ ఎవరి ఇష్టం వాళ్ళది ఎంత చేయాలనేది ఇప్పుడు కోట్లు కోట్లు ఉన్నప్పుడు అది నిజంగా మీరు ఫీల్ అయిపోతారు వాళ్ళంతా ఎలా అయిపోయారు తుఫాన్ వచ్చేసి అంతమందికి ఇల్లు లేవు ఇది లేవు అది లేవు అని ఫీల్ అయిన అని ఫీలింగ్ బయట ఆ ఫీలింగ్ లేదని చెప్తున్నాను నాకేం ఫీలింగ్ లేదు ఫీలింగ్ ఉందని చెప్పిన వాళ్ళు వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇవ్వడం నవ్వు వస్తున్నావు నేను ఇంత ఇస్తాను ఏమో ఓకే కానీ ఇక్కడేమో ఆల్మోస్ట్ ఎయిట్ చేసి భగవంతుని ప్రార్థన చేసి వాళ్ళ కోసం అన్నీ చేసి ఫైనల్గా సో వాల్యూయింగ్ వాళ్ళ మొత్తం ఉన్న కష్టాన్ని మీరు ఒక పది పదిహేను లక్షల్లో వాల్యూ చేయడం అనేది డబ్బులతో మీ రిలేషన్షిప్ ఓకే ఫైన్ ఎప్పుడైనా నేను ప్రొడ్యూసర్ అనుకోండి వర్మగారు ప్లీజ్ నాకు ఒక ప్రాజెక్ట్ చేసి పెట్టండి మీకు ఇవ్వడానికి నాకు అన్ని కోట్లు లేవు ఇన్నే ఇస్తానంటే ఒప్పుకుంటారా నేను చాలా సెలవు చేస్తున్నాను దానికి రీజన్ ఏంటంటే బికాజ్ ఐఎమ్ ఐ వాంట్ టు మేక్ ద ఫిల్మ్ హ్యాపెన్ సో ఆ దట్ పర్టిక్యులర్ ప్రొడ్యూసర్ మైట్ బీ కాంట్రిబ్యూటింగ్ సంథింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎన్ ఐడియా

ఈ కాన్సెప్ట్ గురించి మీ అభిప్రాయం ఏంటి ఐ రెస్పెక్ట్ ద రిచ్ ఐ డోంట్ రెస్పెక్ట్ ద పోర్ ఎందుకంటే రిచ్ అనేవాడు వాడు వీళ్ళకన్నా బెటర్డు కాబట్టి వాడు రిచ్ అయ్యాడు సో కేవలం వాడు రిచ్ అయ్యాడు కాబట్టి వాడిని పూర్ని పూర్కి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మీనింగ్లెస్ అది ఒక చాలా డబ్బు ఉన్నాడు ఉన్నాడు ఆ డబ్బు ఉన్నవాడుకి కొడుకు ఉన్నాడు ఆడికి డబ్బు ఉంది సరే ఈడికి ఎందుకు ఏంటి కేవలం కొడుకు కాబట్టి వీడికి ఉండాలంటే యూఆర్ అటాకింగ్ ద రైట్ ఆఫ్ ద మ్యాన్ టు డిస్పోజ్ ద మనీ ఆడు ఇల్లు కట్టుకున్నాడు లేకపోతే కారు కొనుక్కున్నాడు లేకపోతే కొడుకు ఇచ్చుకున్నాడు దట్ ఫర్ మీ ఇస్ ద ఈక్వేషన్ ఆఫ్ వేరే దర్ ఇస్ ఎందుకు డబ్బు ఉన్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కమ్యూనిజంకి క్యాపిటలిజంకి ఏంటి క్యాపిటలిస్ట్ అనేది వెల్త్ పీపుల్ సొసైటీ అది కమ్యూనిజంలో ఒక ఉంది ఫ్రమ్ ఈచ్ అకార్డింగ్ టు ఇస్ ఎబిలిటీ టు ఈచ్ అకార్డింగ్ టు ఇస్ నీడ్ అంటే దానికి ఏంటి రెండు రెండు ఎకరాలు ఒక ఒక ఎకరం ఒకటి ధర ఉంది ఇంకో ఎకరం ఇంకోటి దర ఉంది ఏ ఎకరం ఆడు ఒక పది బస్తాలు పండించాడు ఆడ కష్టపడ్డాడు వాడికి విజన్ ఉంది ఏదోదో చేసేవాడు బిఏ ఎకరం ఉన్నవాడికి మూడే పండించాడు కానీ కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్ ప్రకారం ఎబిలిటీ నీడ్ వీడికి ఎక్కువ ఉంది ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ ఉంది వీడికి చిన్న ఫ్యామిలీ ఉంది అందుకని వీడి సంపాదించిన పది బస్తాల్లో ఐదు అక్కడి ఇచ్చే అవును దట్స్ బేసిక్ వెరీ సింప్లిస్టిక్ వే ఆఫ్ లుకింగ్ అట్ ద మూమెంట్ వీడికి తెలిసినప్పుడు ఎలాగో నేను పండించి అక్కడికి వెళ్ళిపోతాయని తెలిసినప్పుడు ఆడ పండించాడు బట్ ఎప్పుడైతే నేను నేను ఇలా చేస్తే ఎంత డబ్బు ఉన్న అయిపోతా ఎంత గొప్ప ఎంత పెద్ద అయిపోతాను అనుకున్నప్పుడు ఆ ఇన్సెంటివ్ తోటి ఆ స్వార్థం తోటే మనిషి సొసైటీ అడ్వాన్స్ అవుతుంది సో టేకింగ్ దిస్ ఫర్దర్ అయితే బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ మనీ ప్లేస్ బిగ్ పార్ట్ దానికి తాగులేదు అంటున్నారు మీరు నేను ఎప్పుడు అనలేదు అనలేదు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తాగులేదు అని కాదు బికాస్ మీరు అన్నారు కదా ఒక ఐడియా మీరు బిగ్ బడ్జెట్ క్యాన్ బి వేర్ దట్ ఐడియా మైట్ వాంట్ హండ్రెడ్ కోర్స్ అనదర్ ఐడియా మైట్ ఐడియాంట్ ఓన్లీ వన్ ల్యాక్ మనీ అనేది ఈ ఐడియా కొన్న వాల్యూని సపోర్ట్ చేయడానికి దాని కొన్ని ఎక్స్టెన్షన్ ఎలా ఉంటుంది మార్కెట్ కండిషన్ అనే దాంట్లో నుంచి మనీ వస్తుంది ఇఫ్ యూ హ్యావ్ ఎన్ ఐడియా మనీ విల్ కమ్ మనీ కాన్ కాంటెడ్ ఐడియాస్ సో ఎవెన్చువల్ ఇప్పుడు నేను ఎక్స్ట్రాడినరీగా నాకు ఫస్ట్ టైం మనీ అనేది అర్థమైంది డబ్బు అనేది కాన్సెప్ట్ ఫ్రం వన్ పర్సన్ భరత్ భాయ్ షా అని ఈజ్ వెరీ వెరీ బిగ్ పర్సన్ ఇన్ బాంబే నేను సత్య మస్తు జంగల్ సినిమాలు చేశాను అంటే అంటే ఈజ్ అంటే నేను నైన్టీ ఫైవ్లో నైంటీ ఫైవ్లో ఆయన పర్సనల్ నెట్ వర్త్ వాజ్ టెన్ థౌసండ్ క్రోర్స్ కంపెనీ ఏమి లేకుండా ఆయన ఈజ్ రిచెస్ మ్యాన్ మెట్ ఆయన కొడుక్కి పెళ్లి చేస్తున్నారు కొడుక్కి పెళ్లి చేస్తా నైంటీ ఫైవ్లో ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఆ పెళ్లి మీద అప్పుడు ఆ టైంలో బాల్ ఠాక్రే గారు పిలిచి మరీ అంత మీడియాలో ఇదిపోతుంది అంటే ఇటు వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ అంటారు అంటే డబ్బులు అనే ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన కొడుక్కి పెళ్లి చేస్తున్నాను అంటే అసలు తినడానికి తిండి లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు అసలు వాళ్ళకి ఇంటి ఇంటి అసలు ఎలా ఉంటుంది అని చెప్పి మాట్లాడితే భరత్భాయ్ నాతో ఒకటి అన్నారు రాము వీళ్ళు ఎంత అంటే అఫ్ కోర్స్ హిందువులు చెప్పారు ఎంత ఎదవలంటే ఖర్చు పెట్టడం అంటే మీనింగ్ ఏంటి నా దగ్గర ఉన్న డబ్బు ఇరవై ఐదు కోట్లు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అవును నేను పడేట్లాది దానికోసం కార్పెంటర్లు పని చేస్తున్నారు సెటిల్ వేస్తున్నారు లేకపోతే భోజనాలు హేట్రింగు వాళ్ళందరినీ పిలిచి గిఫ్ట్లు వేస్తున్నాను ఇవన్నీ కలిసి నా దగ్గర ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి నా ఆనందంలో ఇచ్చేస్తూ ఉంటే దట్ దే ఆర్ సేయింగ్ వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ ఎందుకంటే అది అర్థం అవు ఆ కాన్సెప్ట్ అనేది అర్థం కదలి అదే నేను ఇదే ఇరవై ఐదు కోట్లతో ఇంకో ప్రాపర్టీ కొని పెట్టుకుంటే అసలు వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు దాచో అక్కడ ఉండదు ఎందుకంటే ది డోంట్ అండర్స్టాండ్ ద కాన్సెప్ట్ సో స్పెండింగ్ మనీ అనేది యాక్చువల్లీ యూఆర్ పుటింగ్ ఇట్ అవుట్ ఇన్ ద మార్కెట్ ఇన్ టు వేరియస్ పీపుల్ సో మీకు అవసరం లేకుండా మీరు గెయిన్ లేకుండా నేను ఇరవై ఐదు కోట్లు పెడితే నాకు ఇంత రేపు ముప్పై అవుతుంది లేకపోతే యాభై అవుతుంది లేకపోతే ఈ బిజినెస్ పెడతాను దీంట్లో నాకు వంద కోట్లు లాభం వచ్చేస్తుంది దానికిని ఏమి ఆశించకుండా ఖర్చు పెట్టినప్పుడు అది ఆల్మోస్ట్ దానం ఏ సందర్భంలో దానం చేస్తున్నారైనా కొడుకు పెళ్లి సందర్భంలో హిస్ డొనేటింగ్ బికాస్ కొడుకు పెళ్లి లేకపోతే ఇరవై కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు ఎంప్లాయ్మెంట్ ఆల్సో యా వాట్ ఎవర్ అది అన్నీ లేకుండా ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు అంటే జలసి నుంచి వచ్చిన ఎమోషన్ సినిమాల్లో కూడా డబ్బులు డబ్బులు పోయినాయి అంటారు డబ్బులు అంటే సినిమాలో డబ్బులు డబ్బులు ఎక్కడికి పోవు వేరే జేబులోకి వెళ్తాయి సో ఎన్ని పెద్ద ఫ్లాప్లు అయితే ఇండస్ట్రీ అంత బాగుపడుతుందని చెప్పాను పోయిన వాళ్ళు ఎవరు ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్ అంటే అది అది జాతి కాదు కదా ఎవరో ఒక విజన్తో వచ్చారు ఒక ఆర్గనైజేషన్ ఎంత ఆయన క్యాలిక్యులేషన్ తప్పింది నేను సప్నాకి ఎంత ఇస్తాను రాముకి ఎంత ఇస్తాను అంత ఇస్తాను ఎంత ఇస్తాను అని చెప్పేసి అన్నీ చేస్తే నాకు ఎంత వస్తుందో కాలిక్యులేట్ చేశారు క్యాలిక్యులేషన్ తప్పింది సో కన్సెంటింగ్స్ మేడ్ డీల్ విత్ ఈ అదర్ వర్క్ ఫర్ దమ్ వర్క్ ఫర్ దట్ ఈస్ అ పార్ట్ ఇన్ ఎవ్రీ బిజినెస్ సినిమా ఇండస్ట్రీకి క్వశ్చన్ కాదు ప్రొడ్యూసర్ అనేవి సినిమాలో కాదు వాళ్ళ కంపెనీ పెట్టవచ్చు షాప్ పెట్టవచ్చు లేకపోతే రకరకాల బిజినెస్ ఆస్పెక్ట్ కొంతమంది ఉద్యోగం చేసుకుంటారు కొంతమంది ఓవర్ అంబిషన్తో బిజినెస్లో పెడతారు దాంట్లో సినిమా అనేది ఒకటే ఒకవైపు యుటాచ్డ్ అండ్ యు డోంట్ వాంట్ బి ఇన్ఫార్మ్ ఇంకోవైపు ఆప్షన్ పద్ధతి పెట్టి ద కన్వర్షన్ ఆఫ్ ఎనర్జీ థియరీ అప్పుడు నేను నేను డబ్బులు తీసుకోను మీరు డబ్బులు తీసుకోరు వీఆర్ ఇన్వెస్టింగ్ ఆర్ ఎనర్జీ ఆర్ టాలెంట్ అండ్ ఎబిలిటీ దట్ ఈస్ మేకింగ్ దిల్మ్ హ్యాపీ ఫిల్మ్ తీయడానికి డబ్బులు ఎందుకు అవసరం ఇవ్వాలి సినిమా బికమ్ ఇట్ ఈస్ కెమెరామన్ డబ్బులు తీసుకోడు కెమెరామ్యాన్ కెమెరా హైర్కిచ్చు డబ్బులు తీసుకోడు ఎందుకంటే వాళ్ళందరూ దేర్ పుటింగ్ దేర్ ఓన్ వర్క్ Investment, instead of taking money. So, if the film works, they will get the money. It's just a concept. It's what, that is what cooperative uh, uh, society, making, I mean, yeah. cooperative society is about. It's very hard to visualize you mm. speaking on behalf of a group like this. I am doing it, it for a, very, very... I am doing it for my selfishness, and they also should do it for their selfishness. Because the common point is the project you are making. They are not doing it for me. a project and they might believe in me. That is their concern. ఇది నేను స్వార్థంతో చేసినట్టే వాళ్ళు కూడా స్వార్థంతో చేయాలి నేను వాళ్ళ కోసం చేయట్లా నేను నా కోసం ఏం చేస్తున్నా ఐఎమ్ జస్ట్ ఇంట్రడ్యూసింగ్ అ కాన్సెప్ట్ అంతే అది లేకపోతే ఏమవుతుంది వాళ్ళ నేను ఓకే సప్నా యాక్టరు సప్నాకి ఎంత డబ్బేస్తున్నా కెమెరామెన్కి ఎంత ఇస్తున్నా ఎంత ఇస్తున్నా వీళ్ళందరికీ ఇచ్చిన తర్వాత ఈ సమ్ టోటల్ ఒక పదివేల రూపాయలైంది పదివేల రూపాయలు సినిమా రిలీజ్ అయ్యి ఐదు వేల రూపాయలు పోయింది ఎందుకు ఐదు వేల రూపాయలు వీళ్ళందరికీ ఇచ్చాను కాబట్టి సేమ్ థింగ్ ఇవ్వకుండా ఉంటే జీరో కాస్ట్లో వస్తుంది అది ఆ సినిమా జీరో కాస్ట్లో వచ్చినప్పుడు యాక్చువల్గా ఆడియన్స్ నుంచి వచ్చే డబ్బు నుంచి చేయడం దట్ ఈస్ ద హోల్ ఆస్పెక్ట్ నేను ఒకసారి రన్ అనే సినిమా టూ థౌజండ్ ఎయిట్ నైన్లో ఒక డిప్రెషన్ వచ్చింది ఫైనాన్షియల్ డిప్రెషన్ లెమాన్ బ్యాంక్ కొలాబ్స్ అయ్యి రన్ ఫిలింకి ట్వంటీ క్రోర్స్ ఎంతో మేము ఒక బడ్జెట్ అనుకున్నాం ఆ టైంలో అమితాబ్ బచ్చన్ పరీష్ రావల్ రితేష్ అంత వాడేవారు అప్పుడు ఆ డిప్రెషన్ వచ్చినప్పుడు సడన్లీ ద ఫైనాన్షియల్ మార్కెట్ కొలాబ్స్ అండ్ నో స్టూడియో వాజ్ విల్లింగ్ టు మేక్ ఫిల్మ్స్ ఆ టైంలో ఎనీ బడ్జెట్స్లో అప్పుడు నేను బచ్చన్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇప్పుడు మీరు మీ రోల్ నచ్చి నా కోసం చేస్తున్నారా మీకు డబ్బులు వస్తుంది చేస్తున్నారా మీకు రోల్ నచ్చితే డబ్బులు నచ్చితే నేను తీసుకొని మీరు తీసుకోవద్దు పరేష్ రావులు తీసుకోడు రితేజ్ తీసుకోడు మేము ఎవ్వరం డబ్బులు లేకుండా మళ్ళీ చేస్తే ట్వంటీ క్రోర్స్ ఫోర్ క్రోడ్స్ వచ్చి ఫోర్ క్రోర్స్ వచ్చేసింది కాస్ట్ ఎందుకు కంబైన్గా వీ ఆల్ ఆర్ బిలీవింగ్ ఇన్ ద ప్రాజెక్ట్ బికాస్ బట్ వీ వాంటు మేము పొద్దున్నేసి ఏదో ఒకటి చేయాలి కదా బచ్చన్ గారు చేయాలి నేను చేయాలి ఇది అందరూ చేయాలి కదా మేము నాకు డబ్బులు ఇవ్వట్లేదు ఇంట్లో కూర్చుంటారా ఎవరు సినిమాలు తీయట్లేదని లేదా నాకున్న ఎబిలిటీయే నేను రిస్క్ చేస్తాను నా ఎబిలిటీయే నేను ఇన్వెస్ట్ చేస్తాను